హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ home made rusk అండి. home made rusk అంటే బయట తినే రస్క్ టేస్ట్ రాదండి, ఇది కొంచెం బిస్కెట్ టేస్ట్లో అయితే వస్తుంది. అంటే ఇంట్లో చేసుకుంటే హెల్దీ కదా అని చూపిస్తున్నాను. పిల్లలకు వేసవి సెలవులు వచ్చేసాయి కదండి. పిల్లలు ఇంటి దగ్గర ఉండి ఏమైనా ఉంటే పెట్టు అమ్మ అని అడుగుతారు కదా, అలాంటి టైంలో ఇలాంటి వెరైటీ స్నాక్స్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. వీటిని చాలా తక్కువ సమయంలో చాలా క్విక్గా ఇంట్లోనే హెల్దీగా తయారు చేసేసుకోవచ్చండి. ఇక ఆలస్యం చేసుకుండా దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దామండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని అందులో ఒక కప్పు పంచదారని వేసుకోవాలి. అందులోనే ఒక హాఫ్ కప్పు వాటర్ని వేసుకుని బాగా మిక్స్ చేసుకుని పొయ్యి మీద పట్టి వేడి చేసుకోవాలి. దీనికి ఏమీ పానకం తయారవడం, పట్టు రావడం అటువంటి అవసరం ఏం లేదండి. కొంచెం పంచదార కరిగితే సరిపోతుంది. ఇలా పంచదారని పొయ్యి మీద పెట్టి కరగబెట్టే అవసరం లేకుండా కొంచెం పంచదార ఇలా కప్పుడు పంచదారని తీసుకుని మిక్సీ చేసుకుని పౌడర్ లాగా ఆ పౌడర్ని కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా పంచదార కరుగుతుండగా ఇప్పుడు ఇందులో చిన్న పించ్ ఆఫ్ మిఠాయి రంగును వేసుకుందామండి. మనం చేసే ఈ రస్కులకి మంచి కలర్ వస్తుంది. ఆ తర్వాత మంచి ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ స్పూన్ యాలకుల పొడిని వేసుకోవాలి. యాలకుల పొడి వేసుకున్న తర్వాత ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని తర్వాత దించేసుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పాటి బేసిన్ తీసుకుని అందులో ఒక కప్పుడు గోధుమ పిండిని తీసుకోవాలండి. బాగా జల్లించుకుని తీసుకోండి. తర్వాత ఇందులోనే ఒక పావు కప్పు గోధుమ రవ్వను కూడా తీసుకోవాలి. రవ్వకు బదులుగా ఎండు కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోనే ఒక పావు కప్పు నువ్వులను, ఒక పావు కప్పు నెయ్యిని కూడా వేసుకుందాం. నెయ్యి అవైలబుల్గా లేని వాళ్ళని ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. ఆయిల్ నెయ్యి కూడా కలిపి వేసుకోవచ్చు. వేసిన ఇంగ్రీడియంట్స్ అంతా బాగా కలిసేలా ఈ పిండిని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. పిండి ఇలా చేత్తో వత్తగానే ఇలా ఉండలా అయితే మనం వేసిన నెయ్యి సరిపోయినట్టు. ఇలా పిండినంతటిని ఒకసారి బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ షుగర్ సిరప్ని వేసుకుని కలుపుకోవాలండి. sugar syrup బదులుగా పంచదార పొడిని కూడా వేసుకోవచ్చు. పంచదార పొడిని కూడా ఇలాగ కప్పు పంచదార తీసుకుని పొడిలా చేసుకుని ఇందులో వేసుకుని కొంచెం వాటర్తో కలుపుకోవాలి. అప్పుడు ఇలా షుగర్ సిరప్ అయితే ఈ పిండికి ఆ సిరప్కి సరిపోతుందండి కరెక్ట్గా. ఇంకా వాటర్ అయితే అసలు పట్టదు.
ఈ పిండిని బాగా ముద్దలా అయ్యేంత వరకు ఈ విధంగా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా మరీ గట్టి ముద్దలా కాకుండా మరీ పలుచగా కాకుండా ఈ విధంగానే ఉండాలండి. ఇప్పుడు ఈ ముద్దను రెండు భాగాలుగా చేసుకుని బాగా మెత్తగా చేసుకోవాలి. పిండిని ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. సాఫ్ట్గా కలుపుకోవడం వల్ల పగులు రాకుండా ఉంటుంది. ఇలా పిండిని రెండు భాగాలుగా తీసుకున్న తర్వాత ఒక భాగాన్ని తీసుకుని ఇలా ఒక చెక్క పైన కానీ ఒక పీటపై కానీ పెట్టుకుని ఈ విధంగా రౌండ్గా పొడుగ్గా చేసుకోవాలండి. పైన స్ట్రెచెస్ రాకుండా ఇలా మృదువుగా ఉండేలాగా, పైన సాఫ్ట్గా ఉండేలా ఈ విధంగా కొంచెం పొడవుగా మందంగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక నైఫ్ తీసుకుని ముందుగా ఎడ్జెస్ కట్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా చాకుని క్రాస్గా పెట్టి ఈ రస్క్ మాదిరిగా కట్ చేసుకోండి. ఒకవేళ ఈ షేప్ మీకు నచ్చలేదనుకుంటే చిన్న చిన్న బిస్కెట్ల మాదిరిగా కూడా చేసుకోవచ్చు. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసి పెట్టేసుకోండి. మిగతా పిండిని కూడా అదే మాదిరిగా సేమ్ ప్రాసెస్లో కట్ చేసేసుకోండి. ఇప్పుడు గ్యాస్ పై ఆయిల్ పెట్టుకుని బాగా వేడవనివ్వాలండి. బాగా వేడైన తర్వాత గ్యాస్ని చిన్న మంటపై పెట్టుకుని ఇవి ఒక్కొక్కటిగా నెమ్మదిగా వేసుకోవాలి. వీటిని వేసేటప్పుడు కొద్ది కొద్దిగా గ్యాప్లో వేసుకోండి. ఇలా ఆయిల్లో వేసిన తర్వాత వెంటనే గరిటె పెట్టి తిప్పకుండా కొద్ది సమయం తర్వాత వీటిని తిరిగేసుకుని మంచి కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోండి. ఇలా మిగిలిన వాటిని కూడా ఇదే ప్రాసెస్లో వేయించేసుకున్న తర్వాత మొత్తం తీసి ఒక పక్కన పెట్టుకోండి. ఇవి చల్లారేంత వరకు కూడా కొంచెం మెత్తగా ఉన్నట్టు అనిపిస్తాయండి. చల్లారిన తర్వాత అయితే చాలా క్రిస్పీగా ఉంటాయి. చూసారు కదండి, చాలా క్రిస్పీ క్రిస్పీగా తయారైన ఈ హోమ్ మేడ్ రస్క్ని మీరు కూడా ఇదే ప్రాసెస్లో ఈ ఎమ్మీ రస్కుల్ని ఇంట్లోనే హెల్తీగా తయారు చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరిందండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. See you next video. Bye bye.